Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో, అలానే ఫ్రెండ్స్ మరి మంచి హుషారుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి రైతు వారి కిలారి కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కోడెలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బయలుపత్తికొండ నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్ మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. మరి వీటి పళ్ళ విషయానికి వస్తే మరి రెండు కూడా మలపులతో ఉన్నాయట. అలానే మరి వీటి rate one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందలే మీకు టైటిల్లో నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.